అగ్రరాజ్యం అమెరికాలో ప్రధాని మోదీ పర్యటన ప్రారంభమైంది. ఇప్పటికే వాషింగ్టన్ డీసీ చేరుకున్న ఆయన America National Intelligence Director Tulsi గబ్బార్డ్తో భేటీ అయ్యారు. అంతకుముందు ఇవాళ వేకువజామున వాషింగ్టన్ డీసీ చేరుకున్న మోదీకి ఎయిర్పోర్టులో ఘన స్వాగతం లభించింది. అమెరికాలోని భారత రాయబారి వినయ్ మోహన్ క్వాత్రాతో పాటు పలువురు అధికారులు మోదీని స్వాగతించారు. అక్కడి నుంచి ఆయన వైట్ హౌస్ కు ఎదురుగా ఉన్న అమెరికా అధ్యక్షుని అతిథి గృహమైన బ్లెయిర్ హౌస్ కు బయలుదేరారు. అక్కడే ప్రధాని మోదీ బస చేయబోతున్నారు. ప్రధాని మోదీకి స్వాగతం పలికేందుకు బ్లెయిర్ హౌస్ వద్దకు భారీ సంఖ్యలో ఎన్ఆర్ఐలు చేరుకున్నారు. కఠినమైన శీతాకాల పరిస్థితుల్ని సైతం తట్టుకుని వారంతా అక్కడికి చేరుకుని మోదీకి స్వాగతం పలికారు. అమెరికా టూర్లో భాగంగా ప్రధాని మోదీ ఇవాళ సాయంత్రం 4 గంటలకు వైట్ హౌస్లో అధ్యక్షుడు ట్రంప్తో సమావేశం కాబోతున్నారు. అనంతరం ట్రంప్ ఇవ్వబోతున్న ప్రైవేటు విందులో మోదీ పాల్గొంటారు. దీంతో ఈ టూర్ ముగుస్తుంది. ఇద్దరు నాయకులు వారి సమావేశానికి ముందు కానీ లేదంటే సమావేశం తర్వాత కానీ ఓవల్ కార్యాలయంలో మీడియాను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి భేటీ కాబోతున్న ప్రధాని మోదీ ఈ సందర్భంగా ఆయనతో పలు అంశాలపై ద్వైపాక్షిక చర్చలు జరపబోతున్నారు. అలాగే భారత్ అమెరికా మధ్య వ్యాపారం, వాణిజ్యం, రక్షణ, ప్రాంతీయ భద్రత వంటి కీలక అంశాలపై వారు విస్తృతంగా చర్చించే అవకాశం ఉంది. ట్రంప్ ప్రభుత్వం పలు దేశాలపై భారీగా టారిఫ్లు విధిస్తుండడం, అమెరికాలో నివసిస్తున్న భారతీయ అక్రమ వలసదారులని వెనక్కి పంపిస్తున్న సమయంలో మోదీ ట్రంప్ సమావేశం కాబోతుండడం ఆసక్తిని కలిగిస్తోంది. భారతీయ అక్రమ వలసదారులపై కఠినంగా వ్యవహరించకుండా మోదీ ట్రంప్ను ఒప్పిస్తారా అనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు ప్రధాని పర్యటన సమయంలో వాషింగ్టన్లో మంచు వర్షం పడే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ భారీగా మంచు కురుస్తోంది. దీంతో వైట్ హౌస్ పరిసర ప్రాంతాలన్నీ మంచుతో నిండిపోయాయి.